అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 36. వరుణ్ వెళ్ళిపోగానే చేతిలో మొహం దాచుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది అతిథి. I'm really sorry Varun గారు, I'm really sorry. మన బిడ్డను కాపాడుకోవడానికి మిమ్మల్ని బాధ పెట్టడం తప్ప నాకు వేరే దారి కనిపించలేదు అని వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ ఉంది అతిథి. నిజానికి వరుణ్కి ఒక ఛాన్స్ ఇవ్వాలి అనుకుని నిర్ణయం తీసుకుంది అతిథి. తను, ఆది, దేవమ్మ ముగ్గురు వరుణ్తో కలిసి వరుణ్ ఇంటికి వెళ్ళి వరుణ్ ఫ్యామిలీ తనని ఆదిత్యాని యాక్సెప్ట్ చేస్తే వరుణ్ ఫ్యామిలీ అందరి సమక్షంలో వరుణ్ణి పెళ్లి చేసుకుని న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకుంది. అదే విషయం వరుణ్కి చెప్పాలి అని కూడా అనుకుంది. కానీ ఇంతలోనే ప్రకాష్ రాకతో తన జీవితం మళ్ళీ మొదటికే వచ్చింది. వరుణ్కి ప్రకాష్ గురించి చెప్పాలి అని ఉన్నా కూడా ప్రకాష్ మనుషులు ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటారు. ఎక్కడ ఈ విషయం వరుణ్కి తెలిస్తే వరుణ్ ప్రాణాలకి కూడా ప్రమాదం ఉంటుందో అని భయపడింది. అంతేకాకుండా ఆదిత్య ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయి అని ఆలోచిస్తూ ఉంది. అతిథి ఇలా ఏడుస్తూ ఉండగానే అప్పటికే దేవమ్మ అతిథి గదిలో నుంచి బయటికి వచ్చి కింద కూర్చొని ఏడుస్తున్న అతిథి దగ్గరికి వెళ్ళి అతిథి పక్కన కూర్చొని, అతిథి ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడిగింది. దేవమ్మ అడగడమే ఆలస్యం, అతిథి దేవమ్మని గట్టిగా కౌగిలించుకుని బామ్మ అని పిలుస్తూ ఏడుస్తూ ఉంది. దేవమ్మ కంగారుగా, అయ్యో నా తల్లి, ఎందుకు ఏడుస్తున్నావే, ఏమైంది, వరుణ్ బాబు ఏమైనా అన్నాడా అని అడుగుతూ అతిథిని ఊరుకోబెడుతూ తన చేతితో అతిథి బుగ్గలపై కారుతూ ఉన్న కన్నీటిని తుడిచి దేవమ్మ అతిథి భుజం పట్టుకుని పైకి లేపి, అతిథిని సోఫాలో కూర్చోబెట్టి దేవమ్మ మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ గొల్లెం పెట్టి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి గ్లాస్లో మంచినీళ్ళు తీసుకొని వచ్చి అతిథికి తాగించి ఆ గ్లాస్ని టేబుల్పై పెట్టి అతిథి పక్కన కూర్చొని అతిథి తలని నిమురుతూ, అతిథి, వరుణ్ బాబు కోపంలో ఏదో అన్నాడు అని ఏడవడం కాదే, ఒక్కసారి ఆ బాబు స్థానంలో ఉండి ఆలోచించు, వరుణ్ బాబు బాధ నీకు అర్థమవుతుంది అని దేవమ్మ ఇంకా ఏదో చెప్పేలోపే అతిథి కన్నీళ్లతో దేవమ్మ వంక చూస్తూ, అన్నీ ఆలోచించాను కాబట్టే వరుణ్ గారిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాను బామ్మ, లేదంటే ప్రకాష్ గాడు ఆదితో పాటు వరుణ్ గారిని కూడా చంపాలని చూసేవాడు బామ్మ అని ఏడుస్తూ అంది అతిథి. అతిథి అన్న మాటలు వినగానే దేవమ్మకి ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు. అయోమయంగా అతిథి వంక చూస్తూ, ఏం మాట్లాడుతున్నావే? ఆ ప్రకాష్ ఆదిని వరుణ్ బాబుని చంపడమేంటి అని కంగారుగా అడిగింది. అతిథి దేవమ్మకి జరిగింది మొత్తం చెప్పి, ఆదికి వాడు ఏదో పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చాడు అట, దానికి విరుగుడుగా ఇంకో ఇంజెక్షన్ ఇవ్వకపోతే ఆది మనకు దక్కడు బామ్మ. ఈ విషయం బయట ఎవరికైనా చెప్తే వాళ్లతో పాటు ఆదిని కూడా చంపేస్తాను అన్నాడు. అంతేకాదు, వాడి మనుషులు మన ఇంటి వెనకాల ఉన్న బిల్డింగ్పై ఉన్న పెంట్ హౌస్ని రెంట్కి తీసుకుని అక్కడే ఉంటూ మనల్ని ఓ కంట కనిపెడుతూనే ఉన్నారు అని అతిథి వెక్కిళ్ళు పెడుతూ దేవమ్మకి చెప్పింది. అతిథి చెప్పింది విన్న దేవమ్మకి ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయ్యింది. మరోవైపు వరుణ్ అతిథి ఇంటి నుంచి బయటికి వచ్చి నేరుగా టెంట్ పక్కన ఉన్న కారు బ్యానెట్పై ఎక్కి కూర్చొని అతిథి ఇంటి వైపే చూస్తూ ఉన్నాడు. అంతవరకు స్వీటీతో ఫోన్ మాట్లాడుతూ బయట అటూ ఇటూ తిరుగుతూ ఉన్న రాహుల్ వరుణ్ రావడంతో, నేను తర్వాత కాల్ చేస్తాను అని స్వీటీకి చెప్పి కాల్ కట్ చేసి వరుణ్ దగ్గరికి వెళ్ళి, వరుణ్ ఏమైందిరా అని అడిగాడు. వరుణ్ బ్యానెట్పై పడుకుని కళ్ళు మూసుకుంటూ, ఏం కాలేదు, రేపు నువ్వు నేను మాత్రమే ఈ ఊరి నుంచి మన ఇంటికి వెళ్ళిపోతున్నాం, నీ లగేజ్ ప్యాక్ చేసుకో అని చెప్పడంతో రాహుల్ నోరు తెరిచి కానీ అని ఇంకా ఏదో అడిగేలోపే, రేయ్ ఇరిటేట్ చేయకుండా వెళ్ళి నిద్రపో, ఇప్పటికే ఆలస్యమైంది, రేపు ఉదయాన్నే మనం స్టార్ట్ అవ్వాలి అని చెప్పడంతో రాహుల్కి సిచ్యువేషన్ అర్థమయ్యింది. అందుకే మౌనంగా టెంట్లోకి వెళ్ళిపోయాడు. మరోవైపు అతిథి ఇంటి వెనకాల ఉన్న పెద్ద బిల్డింగ్పై చీకట్లో నిల్చున్న ప్రకాష్ టెంట్ పక్కన ఉన్న కార్పై పడుకున్న వరుణ్ణి చూస్తూ ఫోన్లో తన మనిషి చెప్పింది విని, ఓకే నువ్వు ఇక్కడికి వచ్చేరా అని చెప్పి కాల్ కట్ చేసి, రేయ్ వరుణ్, నువ్వు ఈ ఊరి నుంచి వెళ్ళగానే అతిథిని పెళ్లి చేసుకొని ఆ ముసలిదాన్ని అలాగే నీ కొడుకుని చంపి అతిథిని నాతో పాటు తీసుకొని వెళ్ళి దానికి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని క్రూరంగా నవ్వుకున్నాడు. మరోవైపు ఆ రోజు రాత్రి దేవమ్మకి అతిథికి అస్సలు నిద్ర పట్టలేదు. ఇద్దరూ అలానే సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉన్నారు. దేవమ్మ అతిథిని తన ఒడిలో పడుకోబెట్టుకుని తన తల నిమురుతూ ఉంది. అతిథికి రేపు ఉదయం ఏం జరుగుతుందో అని భయంతో అస్సలు నిద్ర పట్టలేదు. మరుసటి రోజు ఉదయం తెల్లవారగానే దేవమ్మ అతిథిని లేపి, అతిథి వెళ్ళి మొహం కడుక్కొని రావే, రాత్రి నుంచి ఏడ్చి ఏడ్చి నీ కళ్ళు వాడిపోయాయి, నిన్ను ఇలా చూస్తే ఆదిత్య కూడా ఏడుస్తాడు అని చెప్పడంతో అతిథి దేవమ్మ ఒడిలో నుంచి లేచి బయటికి వచ్చింది.
ఎంత చూడొద్దు అనుకున్నా కూడా తన చూపు వరుణ్ టెంట్ వైపే వెళ్ళింది. వరుణ్ టెంట్ పక్కనే ఉన్న కార్ బోనెట్పై పడుకొని చేతిని నుదుటిపై పెట్టుకొని పడుకోవడం కనిపించడంతో అతిథికి వరుణ్ణి అలా చూడగానే మనసంతా భారంగా మారింది. కాసేపు వరుణ్ణి అలానే చూసి బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళింది. అతిథి వెళ్ళగానే అంతవరకు నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తున్న వరుణ్ తన నుదుటిపై నుంచి చెయ్యి తీసి అతిథి ఇంటి వైపు చూస్తూ ఉన్నాడు. అలా ఉదయం 7 గంటలు అవ్వడంతో వరుణ్ టెంట్ లోపలికి వెళ్ళి రాహుల్ని నిద్రలేపి, రేయ్ ఇవన్నీ వస్తువులు కార్లు పెడదాం లే అని అనడంతో రాహుల్ పరుపుపై పడుకున్న వాడల్లా లేచి కూర్చుంటూ, రేయ్ వరుణ్, నువ్వు రావడం ఎందుకు చెప్పు, నువ్వు ఇక్కడే ఉండొచ్చు కదా, అంకుల్కి ఏం కాలేదు, ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు, కావాలంటే నేను వెళ్ళి అమ్మ దగ్గర ఉంటాను,
నువ్వు ఇక్కడే ఉండరా, ఎందుకంటే నువ్వు ఇక్కడి నుంచి వచ్చేస్తే ఆదిగాడు ఏడుస్తాడురా అని రాహుల్ ఎంత నచ్చ చెప్పినా కూడా వరుణ్ వినకుండా, రేయ్ మన ఇంకాసేపట్లో ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం అంతే, నేను ఏది చేసినా ఆలోచించే చేస్తాను అని నీకు బాగా తెలుసు, మళ్ళీ నాతో అడ్డదిడ్డంగా వాదించి టైం వేస్ట్ చెయ్యకుండా తొందరగా లే అని వరుణ్ సీరియస్గా చెప్పడంతో రాహుల్ ఇక ఏం చెయ్యలేక పరుపుపై నుంచి పైకి లేచి ఒక్కొక్క వస్తువుని తీసి బయట ఉన్న కార్ డిక్కీలో పెట్టాడు. అలాగే వరుణ్ కూడా రాహుల్కి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఆఖరికి టెంట్ని కూడా తీసేసి నీట్గా మడత పెట్టి కార్ డిక్కీలో పెట్టారు. అన్నీ సర్దడం అయిపోయాక వరుణ్ కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే రాహుల్ మరోవైపుకు వెళ్ళి కార్ డోర్ని ఓపెన్ చేయకుండానే కార్ విండో నుంచి వరుణ్ణి చూస్తూ, వరుణ్ ఒక్కసారి ఆదిత్యకి చెప్పి వద్దామా? మనం చెప్పకుండా ఊరికి వెళ్తే వాడు చాలా బాధపడతాడురా అని రాహుల్ బాధగా తల తిప్పి ఆదిత్య ఇంటివైపు చూస్తూ అన్నాడు.
వరుణ్ రాహుల్ వంక కోపంగా చూస్తూ, రేయ్ తొందరగా కారెక్కు అని సీరియస్గా అనడంతో రాహుల్ కోపంగా కార్ డోర్ ఓపెన్ చేసి కార్లో కూర్చొని గట్టిగా కార్ డోర్ని క్లోజ్ చేసి, రేయ్ నీ కొడుకు బాధపడతాడు అని తెలిసినా కూడా అతిథి మీద కోపంతో ఇక్కడి నుంచి వెళ్తున్నావు.
ఒక్కసారి ఆలోచించు, నువ్వు వెళ్ళాక వాడు ఎంత ఏడుస్తాడో తెలుసా? వాడికి నువ్వంటే చాలా ఇష్టం వరుణ్. నీకు ఇంకో విషయం చెప్పనా? నువ్వు వాడి కన్న తండ్రివి అని తెలియకున్నా కూడా వాడి మనసులో నీకు తండ్రి స్థానం ఇచ్చాడు. అంతేకాదు, అతిథికి నీకు పెళ్లి చేసి మీ ఇద్దరితో కలిసి ఉండాలని వాడు ఎంతో ఆశపడ్డాడు. దానికోసం వాడు వయసుకు మించి ఆలోచించి మిమ్మల్ని కలపడానికి ఎన్నో ప్లాన్స్ వేశాడు. కానీ మీరు కోపంతో, మొండితనంతో మీరు బాధపడుతూనే వాడిని బాధ పెడుతున్నారు. ఎందుకురా ఇలా చేస్తున్నారు? వాడు చిన్న పిల్లాడురా, వాడి కోసమైనా ఆలోచించు కదా. ఒక్క 2 నిమిషాలు వరుణ్, ఆది ఇప్పుడు మేము వెళ్తున్నాము, తర్వాత వస్తాము అని చెప్పి వెళ్దాంరా అని రాహుల్ బాధగా అన్నాడు. వరుణ్ తల తిప్పి రాహుల్ వంక చూసి మళ్ళీ అతిథి ఇంటి వైపు చూశాడు. అతిథి ఇంటి డోర్ ఓపెన్ చేసి ఉంది. కానీ అతిథి మాత్రం బయటికి రాలేదు. కేవలం బయట దేవమ్మ నిల్చొని బాధగా వరుణ్ వాళ్ళ వంకే చూస్తూ ఉంది. వరుణ్ చుట్టుపక్కల ఒకసారి చూసి కార్ని స్టార్ట్ చేశాడు. మరోవైపు ఆదిత్యకి మెలకువ రావడంతో వాడి చిట్టి చేతులతో బెడ్ మొత్తం తడిమాడు. అతిథి తన పక్కన లేకపోవడంతో కళ్ళు నులుముకుంటూ బెడ్ పై నుంచి లేచి కిందికి దిగి అమ్మా అని పిలుచుకుంటూ హాల్లోకి వెళ్ళాడు. అతిథి మౌనంగా సోఫాలో కూర్చొని ఉండటంతో అమ్మా గుడ్ మార్నింగ్ అని అంటూ అతిథి దగ్గరికి వెళ్ళి అతిథి కాళ్ళని చుట్టుకున్నాడు. సోఫాలో కూర్చున్న అతిథి ఆదిత్యాని చూసి చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ కన్నా అని లో గొంతుతో అంటూ ముందుకు వంగి ఆదిత్య నుదిటిపై ముద్దు పెట్టింది. అతిథి కన్నీటి చుక్క ఆదిత్య నుదిటిపై పడగానే ఆదిత్య తల ఎత్తి అతిథి వంక చూస్తూ, అమ్మా ఏమైంది? మార్నింగ్ మార్నింగే ఏడుస్తున్నావు? జేజీ నిన్నేమైనా తిట్టిందా ఏంటి అని అంటూ అతిథి బుగ్గలపై కారుతున్న కన్నీటిని వాడి చిట్టి చేతులతో తుడిచి, నాకు తెలుసు నిన్ను జేజీ తిట్టి ఉంటుంది కదా, ఇప్పుడే జేజీ సంగతి చెప్తాను ఉండు అని చెప్పి ముందుకు వెళ్తుంటే అతిథి ఆదిత్య చేతిని పట్టుకొని, ఆది నన్ను బామ్మ తిట్టలేదు, కంట్లో ఏదో పడింది, అందుకే ఇలా కన్నీళ్ళు వచ్చాయి అంతే, నువ్వు ఇక్కడ కూర్చో అని అతిథి ఎంత చెప్పినా వినకుండా అతిథి నుంచి దూరం జరిగి పరుగున జేజీ జేజీ అని పిలుచుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. కానీ కిచెన్లో దేవమ్మ లేకపోవడంతో అతిథి పిలుస్తున్నా వినకుండా పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళాడు ఆదిత్య. ఇదే వంకతో వరుణ్ణి కూడా చూడాలి అనుకుని బయటికి వెళ్ళిన ఆదిత్యకి ఒక్కసారి కళ్ళు పెద్దవయ్యాయి. బయట వరుణ్ టెంట్ లేకపోవడంతో ఆరు బయట నిల్చున్న దేవమ్మ దగ్గరికి వెళ్ళి, బామ్మ ఫ్రెండ్ టెంట్ ఎక్కడా? ఫ్రెండ్ నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడా అని అడిగాడు. అప్పటికే వాడి చక్రాల్లాంటి కళ్ళల్లో కన్నీళ్లు చేరుకున్నాయి. ఇప్పుడేం జరుగుతుంది? వరుణ్ వెళ్ళిపోతాడా? మరి అతిథిని ఆదిత్యాని ప్రకాష్ నుంచి కాపాడేది ఎవరు? తెలుసుకోవాలి అంటే తర్వాత ఎపిసోడ్ వినాల్సిందే. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రోజు కాకుండా డే బై డే స్టోరీని ఇస్తాను, ఎందుకంటే దీని తర్వాత స్టోరీని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి కదా. ఆల్మోస్ట్ ఆ స్టోరీ కూడా అయిపోవడానికి వస్తుంది. చివరి వరకు విన్న ప్రతి ఒక్కరికి thank you so much.